మానవత్వంతో గురించి మాట్లాడకుండా మర్యాద పూర్వకంగా నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని చూస్తూ ఊరుకునే ఎవరు లేరు నేను పెద్దలు చానా రెడ్డి గారి కాదు నేను రేవంత్ రెడ్డిని బిడ్డ అంగిలాగు ఊడదీసి నువ్వు మాట్లాడే లత్ంగ మాటలకు చెర్లపల్లి జైల్లో చిప్పకూడు కూడు బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో ఆనాడు చెప్పిన ఈనాడు చెప్తున్నా నువ్వు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలి నేను మాత్రం నీకు తప్పకుండా డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెర్లపల్లి జైలు ఎందుకంటే కొడుకు కోడలు వస్తే యాడ్ ఉండాలి బిడ్డ అల్లుడు వస్తే యాడ్ ఉండాలి అందరు కలిసి చెర్లపల్లి జైల్లో ఉండేటట్టు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత మా లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా